హలో అండి అందరికీ. ఈ విధంగా చేసిన చూరు పుగ్గీలు అంటే మా ఆయనకు చాలా ఇష్టము. మా పెళ్ళైన కొత్తలో నేను మా ఆయన కలిసి పండగకి మా ఇంటికి వెళ్ళే వాళ్ళము. మా ఇంట్లో పండగ అంటే కంపల్సరీ పుగ్గిలు చేసేది మా అమ్మ, చాలా బాగా చేసేది టేస్టీగా. అప్పుడు తిన్నప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళినా మా అమ్మని అడిగి మరీ ఈ పుగ్గిలు అయితే చేయించుకొని తినేవాడు. ఫస్ట్ అయితే ఒక కప్పు శనగపిండి తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్, చిటికెడంత చొడపొడి వేసి వాము కూడా వేయాలన్నమాట. నా దగ్గర వాము లేదు, అందుకే వేయలేదు. ఇంకా ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే జోరుగా తడుపుకోకూడదు, కొంచెం గట్టిగా తడుపుకొని ఆయిల్లో కొంచెం కొంచెం వేసుకుంటే డీప్ ఫ్రై చేయాలన్నమాట. టేస్ట్ అయితే భలే ఉంటాయండి. మేమైతే వీటిని చూరు పుగ్గిలు అంటాం, మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చూరు పుగ్గిలు అయితే అస్సలు అంటే అస్సలు ఆయిల్ పీల్చవు. ఇప్పటికే మా ఆయన ఊరేస్తే మాత్రం మా అమ్మని అడిగి కంపల్సరీ ఈ పుగ్గిలు అయితే చేయించుకుంటాడు. మీకు ఈ చూరు పుగ్గిలు తెలుసా? నా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.